ఏం దాబతో ఫోటోలు కూడా పడుకోరు జన మధ్యాహ్నం ఫోటోలు దాబుకారు. సరే స్వామి, వీడియో వేర్చా స్వామి, స్టాప్ కరే. హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ. ఓం నమ శివాయ హర హర మహాదేవ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ. ఓం నమ శివాయ. కాశీనాథుడే వేములవాడలో వెలిసినే భోళా శంకరుడే. ఓ వేములాడ రాజన్న, వేములవాడ రాజన్న, వేములవాడ రాజన్న, వినిపిస్తుందా నా పిలుపు నీకు రాజన్న. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ. ఓం నమ శివాయ హర హర మహాదేవ. ఓం నమ శివాయ హర హర మహాదేవ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః. ఓం సరే సైడ్. తమలపాకులు కదా ఓమత్స స్వామి, పూలు పూలు కూడా. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం శ్రీ వేములవాడ ఈశ్వరాయ నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి నమః. ఓం శ్రీ భండారి దేవాయ నమః.
తమలపాకు
ఓమాత్స స్వామి ఎవరిదా మంద ఏమాత్సదా?
ఏమొస్తుందా? మరొకటేమా
ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః. ఓం శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవతాయ నమః. ఓం శ్రీశైల మల్లికార్జున దేవతాయ నమః. జై కొమరెల్లి మల్లన్నకు, బండారి దేవునికి, సత్యమైన దేవునికి, బంగారు బాలునికి హర హర మహాదేవ. జై కొమరెల్లి మల్లన్న స్వామికి, మైలారం మల్లన్నకు, బంగారు దేవునికి జై. కొమరవెల్లి మల్లికార్జున స్వామికి ఓం నమ శివాయ హర హర మహాదేవ. గొల్లకేతమ్మకు బయట మేడలమ్మకు బంగారు తండ్రికి గంగేకి సత్యఘనమైన పూజ రాజగిర్రల బండి రారాజు మల్లయ్య. సత్యవారాల దేవుడు నా తండ్రి కొమరవెల్లి దేవుడా. బండ సొరకల్లో దాగినావా బాలమల్లేశ. శరణు తండ్రి శరణు తండ్రి మా తండ్రి మల్లేశ. అమ్మవారు గొల్లకేతమ్మ బయట మేడాలమ్మ రావమ్మ మా సక్కాని తల్లులకు పాద పాదాన శరణు తల్లి. సత్యమైన బోనాలు సత్యవారాల దేవుడవు రావయ్యో కొమరవెల్లి మల్లయ్యో. ఘనమైన పూజ నీది రావయ్యా మల్లేశ. ఓం నమ శివాయ హర హర మహాదేవ. జై కొమరవెల్లి మల్లనాకు బండారి దేవునికి సత్యమైన దేవునికి బంగారు దేవునికి జై కొమరవెల్లి మల్లన్న స్వామికి. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ. జై కొమరవెల్లి మల్లన్న స్వామికి.
झालं स्वामी.
థమ్ థమ్ అత సార్ జై కొమరవెల్లి మల్లనాకు. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః. జై కొమరవెల్లి మల్లన్న
ये सकाळी
కాయ స్వామి एकच. జై కొమరవెల్లి మల్లనాకు బంగారు దేవునికి చిత్రమైన దేవునికి హర హర మహాదేవ. ఐలవోలు గుళ్ళల్లో ఆనందపరుడావు ఎక్కడ చూసినా సుక్కయ్య అవతారము రావయ్యా కొమరవెల్లి దేవుడా. కొమరవెల్లి గొల్లు నువ్వు కొమరవెల్లి గొల్లలో ఆనందపరుడావు ఐలవోను గొల్లల్లో ఆనందపరుడావు బండ సొరకల్లో దాగిన బాలమల్లేశ.
మైలారం గుల్లల్లో మల్లు దేవనంటివా, ఓదెల్ల గుల్లల్లో వయ్యారికారుడవా రావయ్యా కొమరవెల్లి దేవుడా. నైవేద్యం మేలు స్వామి. గుడి మీద గుండు సుఖాల పర్వతము శూలాన్ని నాటినావా రావయ్యా కొమరవెల్లి దేవుడా. తేలు గాలి కోరికాయ స్వామి.
ఏమా కాలే అజ్జి కాలే
కథ బాయ్ స్వామి శరణు.
ఆవు కరగ దాని భరా స్వామి.
ఓం జై కొమరవెల్లి మల్లన్న స్వామికి, బంగారు దేవునికి, చిత్రమైన బాలునికి, అందాల బాలునికి, మైలారం మల్లనాకు, ఓదెల్ల మల్లనాకు జై కొమరవెల్లి మల్లికార్జున స్వామి నమః.
బెల్లం కదా.
జై కొమరవెల్లి మల్లనాకు. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ.
బెల్లం తెత్త స్వామి.
జై కొమరవెల్లి మల్లనాకు, బంగారు దేవునికి, చిత్రమైన బాలునికి, అందాల బాలునికి.
ఏమా స్వామి.
ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ. జై కొమరవెల్లి మల్లనాకు, ఐలవోను మల్లనాకు, బంగారు దేవునికి, చిత్రమైన దేవునికి. రావు తండ్రి రావు తండ్రి మల్లేశా. అడ్మిట్ స్వామి. శరణు వేడుతున్నా శరణు పాడుతున్నా రావయ్యా కొమరవెల్లి దేవుడా.
బెల్లం మేలు స్వామి బంగారం.
ఓదెల్ల గుల్లల్లో వయ్యారి గారుడావో, ఐలవోను గుల్లల్లో ఆనందపరుడావో, ఎక్కడ చూసినా సుఖ అవతారము నీదే నా తండ్రి మల్లయ్యో.
గుండు మీద గుండు ఊత ఓడిరా స్వామి. ఆరతి వారే మంగళారతి వారే మా కొమరవెల్లి మల్లయ్యకు ఆరతి వారే, కొమరెల్లి మల్లన్నకు ఆరతి వారే, దేవానా దేవులకు ఆరతి వారే, మంగళారతి వారే మా మైలారం మల్లయ్యకు ఆరతి వారే, నా తండ్రి శంకరునికి ఆరతి వారే, మా తండ్రి రాజన్నకు ఆరతి వారే, మంగళారతి వారే మా మైలార మల్లన్నకు ఆరతి వారే, ఓదెల్ల మల్లయ్యకు ఆరతి వారే, మా కొమరవెల్లి మల్లయ్యకు ఆరతి వారే, దేవానా దేవుతలకు ఆరతి వారే, మంగళారతి వారే మా ఓదెల్ల మల్లన్నకు ఆరతి వారే. మంగళం మంగళం మంగళ నీరాజనం కర్పూర నీరాజనం సమర్పయామి. సరే స్వామి, బంద్ కర్ స్వామి.